అసలు తీక్షణంగా సీరియస్గా ఆలోచన చేస్తే డబ్బు గొప్పదా, ఆస్తులు గొప్పవా, అంతస్తులు గొప్పవా, వెండి బంగారాలు గొప్పవా, పదవుల్లో ఉంటే గొప్పదా, లేదా ఇవన్నీ నిలబడ్డానికి అవసరమైన వేరు? వేరు చెట్టు ఉండాలంటే ఏముండాలి? కాయలు పువ్వులు పచ్చగా కనబడాలంటే ఏముండాలి? వేరు. ఆ వేరు ఏంటో తెలుసా మనిషి? జీవం. ఆ వేరు పేరే జీవం. జీవం అంత విలువైంది. జీవం ఉన్నప్పుడు ఇవన్నీ కనబడుతున్నాయి, కానీ జీవం విలువ అర్థం కావట్లేదు మనిషికి. జీవం ఉంటేనే నువ్వు కొత్త చొక్కా కొనుక్కుంటే విలువ, లేకపోతే నీ జీవం లేని దానికి ఎవడు కొత్త చొక్కా వేయడు. జీవం లేని దాని మీద ఒక తెల్ల గుడ్డ కప్పుతారు, దానికి కుట్టు ఉండదు, అతుకు ఉండదు, బొంత ఉండదు, ఏం ఉండదు, బొత్తం కూడా ఉండదు. అర్థమైందా? జీవం ఉంటే అది భార్య అయినా భర్త అయినా బిడ్డ అయినా ఎవరైనా దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్తాం. ఎన్ని కోట్లు ఖర్చు అయినా పర్లేదు, ఎన్ని లక్షలు ఖర్చు అయినా పర్లేదు, నా ఆ జీవం అలా నిలబడాలి, ఆ దీపం ఆరిపోకూడదు అంటాం. డాక్టర్ గారు కూడా ఏం చెప్తాం? చేతులు నువ్వు అడ్డు పెట్టు, మందులు అడ్డు పెడతావో, ఇంజక్షన్లు అడ్డు పెడతావో, ఆపరేషన్లు అడ్డు పెడతావో, నువ్వే అడ్డు పడతావో, ఏం చేస్తావో చెయ్యి, నేను మాత్రం డబ్బులు అడ్డు పెడతా, నేను డబ్బులు అడ్డు పెడతా, నువ్వు మందులు అడ్డు పెట్టు, మొత్తం మీద ఈ దీపం ఆరిపోకుండా మన ఇద్దరం కలిసి ఏం చేయాలి? కాపాడాలి. సడన్ గా డాక్టర్ బయటకు వచ్చి స్టెథోస్కోప్ తీసి చేతులు వేసుకుని I'm sorry my dear brother అన్నాడు అనుకోండి, అంటే ఏమైంది? ఇంకా అడ్డు పెట్టడానికి ఏమీ లేదు, ఇంకా నేను అడ్డు పెట్టను, నువ్వు అడ్డు పెట్టుకో, ఇంక ఇది మనకొద్దు. ఇప్పుడు ఏం చేద్దాం? పట్టు చీర కడతారా, వర్క్ శారీ కడతారా, మేకప్ పెడతారా? ఏమీ చేయరు. ఆ పౌడర్ డబ్బా కూడా అందంగా రాయరు, మూత తీసి ఇళ్ళ పోసేస్తారు అంతే. మూత ఎట్టి మేకలు కొట్టేస్తారు, కొట్టేసి తీసుకెళ్ళి ఎక్కడికి పెట్టేస్తారు? ఏసీ లేదు, ఆల్టెక్ లేదు, డన్లప్ప పరుపు లేదు, మెత్తగా ఉందా లేదా అడగడానికి తల కింద దిండు లేదు, వర్క్ శారీ లేదు, మేకప్ లేదు, మెళ్ళో చైన్ లేదు, చెవిలీలు లేవు, ముక్కు పుడకలు లేవు, గొలుసులు లేవు, గుడ్డు లేదు, ఏమి లేదు. పట్టుకెళ్ళ మట్టిలో పడేసి కప్పెట్టేసి నీకు దండం అని చెప్పి ఇంటికి వచ్చేస్తారు. వెనక్కి తిరిగి చూడకూడదంట. ఇంటికి వచ్చేసారు, అయిపోయింది. ఇప్పుడు నీకున్న ఏవైతే ఉన్నాయో ఏళ్ళ పంచుకోవడానికి చూస్తారు ఇక్కడ. అది మన కథ. ఇప్పుడు ఏది విలువైందని మీకు అనిపిస్తుంది ఇప్పుడు చెప్పండి? ఆ స్థితికి వెళ్లకుండా ఉండాలి అంటే ఆ స్థితికి వెళ్లకుండా నిలబెట్టేది ఏమిటి? జీవం. జీవాన్ని మించినది ఈ ప్రపంచంలో మరొకటి లేదు. జీవం ఎప్పుడు అత్యుత్తమమైనది. జీవానికి వెల కట్టడానికి ఈ ప్రపంచానికి ఇంతవరకు శక్తి సరిపోలేదు. అర్థమైందా?